సరే, గుడి కాడికి పోతున్నాం. గుడి అన్న ఉన్నారు ఇళ్ళ కాడికి. మేడ మేడ విగ్రహం గుడి కాడికి.
మామ వచ్చానండి, మర్చిపోయినా.
ఓ బా. ఈడ పేరుసాములో ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, పేరుసాములో మన శివుడి గుడి ఉంది కదా ఫ్రెండ్స్, ఇంటి దగ్గర. ఇక్కడ కింద భూమిలో ఉంది ఫ్రెండ్స్, చూడండి, భూమిలో ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి కిందకి నడుచుకుంటూ పోవాలా. చూడండి ఫ్రెండ్స్, శివాలయం గుడి మన పేరుసాములో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అందరూ, పేరుసాములోకి రాండి చూడాలంటే గాన. ఒక మిద్దె కింద గుడి, పూర్వం గుడి, పూర్వం కింద గుడి ఉంది ఇక్కడ. అదే మనకి గుడి చూడనీకని వచ్చిన ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పేరుసాములో గుడి. మీకు చూపెడతలే. ఉంటే ఖర్చు అయితే పోదు.
ఉండాలా శివుడు? శివుడు ఉండాలి లోపల.
ఆ.
అంటే సంసారం చేసినట్టున్నారా? అది ఎట్ట కనిపెట్టినారు?